మనం మరిచిన మధురిమల్లో నేడు ఒక కవిత, మారని నా పథం. నాలుగు రోడ్ల కూడలి మధ్యన చౌరాస్తా పాటలకు ఈలలు వేసే జనం, పక్కన బస్సులో అమ్ముతున్న పుస్తకాలను వెలివేసింది భావితరం. చౌరాస్తా గుర్తుంది కానీ చౌపథములను మర్చింది తరం. అందుకే నేటి జనజీవన స్రవంతిలో సాహిత్యం ఆధునిక కవిత్వమైపోయింది. చివరకు సాహిత్యమే కనుమరుగై పోయింది. అభ్యుదయ కవితా పితామహుడని గురజాడను కొలుస్తున్నాం. ముత్యాల సరములొక గొప్ప సృష్టి అని అంటున్నాం. శైశవగీతి పుత్తడి బొమ్మల్ని గుర్తుంచుకున్నాం. అది మాత్రాగణ ఛందస్సని మర్చిపోతున్నాం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్ అనే గేయంతో అందరినీ ఉత్సాహపరుస్తున్నాం. అది ఉత్సాహ పద్య రూపమని మరుస్తున్నాం. గురజాడ చూపిన పద్య రూపాల్ని మన కోసం మనమే మార్చుకున్నాం. కరమున పానపాత్ర బిగికౌగిట చారు చకోర నేత్ర అంటూ ఖయ్యూంనకు కరుణశ్రీ చంపకమాలలు వెయ్యలేదా? నేనొక పూలమొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి అని పుష్ప విలాపాల ఉత్పలమాలలు మనలో జాలి కలిగింపలేదా? కమలాకు చచూచుక కుంకుమతో అంటూ తోటక పద్యరూపములతో సుప్రభాతం వినలేదా? సాహసం నా పథం సాగని జీవితం అంటూ స్రగ్విణీ పద్యరూపంలో విప్లవగేయాలు పాడలేదా? సిరివెన్నెల వారి పాటల పదములతో ఉక్తలేతనం రాయలేదా? వేటూరి భావుకతకు మీ మనసులు మూగగా రోదించలేదా? వాటిని గేయ కవిత్వమే అని అంటాం, పద్యరూపమని మేమొప్పం అంటూ కవిత్వమనే కస్తూరి గంధం ఎంతో మేలంటూ నాలుగు పాదాల పద్యమనే కస్తూరి మృగాన్ని చంపుకుంటూ ఎంతకాలం ఈ పయనం, ఇదే నా మార్పుకు సంకేతం. ఇవన్నీ మార్చడానికి నీవెవరంటే ఆట వెల్ది పద్యరూపాలతో తెలిపిన నీతులు మరచి జీవిత ఆట తీరు మార్చడి ఆట వెల్దులను తలచి తలచి సీసమంటే సారా బూరయని, తేటగీతి అంటే నీరాయని జనుల మనసున మత్తు నింపే మద్య ప్రియుడను కాను నేను. పద్యమనే గమ్మత్తులో నిరతము తేలియాడే సరసుడను, పంచచామరములతో సుగంధ ప్రియం వదలు స్వాగతము పలికే సుకేసర సముడను, మణిమాల మౌక్తికమాల జలధరమాల ప్రియుడగు అపరాజితుడను, ఆధునిక శైలిలో కవితలను పద్యాలను వేరుచేసే కలహంసను.
అవసరమైతే మీ మార్గంలోకి రాగల ధీరుడను, నా పథమునకు వచ్చే మీకు తోడు నిలిచే పాంథుడను, మనం మరిచిన పద్య మధురములను గ్రోలనెంచిన మధుసూదనుడను. దీనిని అహంభావం అంటే అది వారి వారి విజ్ఞత. ఆత్మగౌరవం అని తెలపడం నా నైతిక బాధ్యత. ధన్యవాదములతో మీ మధుసూదన్.